నేను వచ్చిన మొదటి రోజునే సంతకాలు పెట్టాను, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా డిసెంబర్లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఓకే అండి, మరి ఇక్కడ మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు ఏమని చెప్పారు సార్ ఇక్కడ అంటే, మరి డిసెంబర్ నెలలో పరీక్షలు పెట్టేసి పోస్టింగ్స్ ఇస్తాము, మన ప్రభుత్వంలో ఖచ్చితంగా ఎవరికి అన్యాయం చేయము, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదహారు వేలకు చిల్లర పైగా మనకు సంబంధించి ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ పైన సంతకం పెట్టామని ఇచ్చారు. మరి డిసెంబర్లో పరీక్షలు నిర్వహించిన వెంటనే పోస్టింగ్స్ ఇస్తామన్నారంటే దాని అర్థం ఏంటి? మనకు సంబంధించి డిసెంబర్లో పరీక్షలు నిర్వహించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుందండి. కానీ ఇక్కడ ఒక చిన్న అంశం ఏంటి సార్ అంటే, నవంబర్లో వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్ మూడు డిఎస్సి నోటిఫికేషన్ అని, మళ్ళీ డిసెంబర్లోనే ఎగ్జామ్ అంటే కొద్దిగా కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఏమైనా కొద్దిగా మేబీ ఎగ్జామ్స్ ఏమైనా ఫిబ్రవరిలో కానీ మార్చ్ ఫస్ట్లో కానీ ఉంటే ఉండొచ్చు అండి. కానీ ఇక్కడ డిసెంబర్లో అనేసి మనకు న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక సమావేశంలో మనకి చంద్రబాబు నాయుడు స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రస్తావించారు. కాబట్టి మీరందరూ సబ్జెక్ట్కి అయితే నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ డిసెంబర్లో ఎగ్జామ్ ఉన్నా కూడా మీరు దానికి ప్రిపేర్ అయ్యి ఉండాల్సి ఉంటుందండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.